ఈరోజు విద్యుత్ అనేది మనిషి మనుగడలోనే ఒక ప్రత్యేకమైనటువంటి అంశం అనే సంగతి మనందరికీ తెలిసిన విషయం. అటువంటి విద్యుత్తు ఈరోజు సజావుగా లేకపోతే మనిషి మనుగడ ఆగిపోతుంది. అటువంటి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు దశాబ్దాల కాలంగా ఈ గవర్నమెంట్ వస్తుంది, ఇంకో గవర్నమెంట్ వస్తుంది, మన సమస్యలు పట్టించుకునే గవర్నమెంట్ వస్తుంది, మన బతుకులు ఈరోజు కాకపోతే రేపు బాగుపడతాయని చెప్పి దశాబ్దాల కాలంగా పనిచేస్తూ విద్యుత్ సంస్థ మీద ఆధారపడి ఉన్నారు. అటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు ప్రాణాలు సైతం కోల్పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాళ్ళు చేతులు పోగొట్టుకొని ఇంటి దగ్గర సజావుగా ట్రీట్మెంట్ లేకుండా అల్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. పూర్తిగా చనిపోయి భార్య బిడ్డలు సైతం రోడ్లలో పడి ఈరోజు ఆ భార్య బిడ్డలకు కూడా ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితిలో విద్యుత్ శాఖ ఉన్నదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దాదాపుగా 60 సంవత్సరాలు పనిచేసి రిటైర్మెంట్, ఉత్త చేతులతో రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ సమస్యల్ని దశాబ్దాల కాలంగా అధికారులకు, యాజమాన్యానికి, ప్రభుత్వాలకు వివరిస్తున్నామే తప్ప ఏమాత్రం ఈ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ నిమ్మక నీరెత్తుతున్నారు తప్పితే ఈరోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పట్టించుకునే పరిస్థితి పూర్తిగా లేదు. మన పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఇటు సైడ్ తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలతో పోల్చితే చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఈరోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు వేతనాలను ఈ ప్రభుత్వాలు ఇస్తున్నాయి. కింద స్థాయి నుంచి సిఎండి స్థాయి నుంచి పై స్థాయి సీఎం స్థాయి వరకు అనేక మార్లు ప్రతి అధికారిని కలిసినా కూడా ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. కాబట్టి సిఐటియు ఆధ్వర్యంలో ఏళ్ల తరబడి మేము పోరాడుతున్నాం. ఈ పోరాటాలను గత ప్రభుత్వంలో రుచి చూపించాం. గత ప్రభుత్వం ఈరోజు 11 సీట్లకి పరిమితమైందంటే అది పూర్తిగా ఆ ప్రభుత్వం యొక్క వైఫల్యము, కాంట్రాక్ట్ కార్మికులకి చేసినటువంటి మోసపూరితమైనటువంటి మాటలే కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇందులో ముఖ్యంగా ఈరోజు పిఆర్సీ అరియర్స్ అమౌంట్, ఒక డిపార్ట్మెంట్లో పర్మనెంట్ ఎంప్లాయీకి మాత్రం పిఆర్సీ అరియర్స్ అమౌంట్ 2022 ఇచ్చారు. కాంట్రాక్ట్ కార్మికుడు తను పనిచేసినటువంటి, కష్టించి పనిచేసినటువంటి పిఆర్సీ అరియర్స్ అమౌంట్ 1,30,000 రూపాయలు ఈ యాజమాన్యం ఎగమొత్తే కార్యక్రమం చేస్తుంది. ఈ విషయాన్ని గొట్టిపాటి రవికుమార్ గారికి అనేక మాటలు మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. ఏదో హెచ్ఆర్ కమిటీలో చర్చిస్తాము, న్యాయం చేస్తాము, మీకేం ఇబ్బంది లేదు అని దోబిచ్చి మాటలు తప్ప న్యాయమైనటువంటి విధానాలే వీళ్ళ దగ్గర లేవు. అదేవిధంగా ప్రజెంటు సిఎస్ గారు అయినటువంటి ఐఏఎస్ విజయానంద్ గారిని కూడా అనేక మాటలు కలిసి ఈ సమస్యలను వివరించాం. కానీ ఆయన కూడా ఏదో నిమ్మక నీరెత్తినట్టున్నారు తప్ప న్యాయం చేసే పరిస్థితి ఈరోజు లేదు. అదేవిధంగా 10 నుంచి 15 సంవత్సరాలు వాచ్ అండ్ వార్డులుగా ఈ సంస్థకి పనిచేసి 2020లో ప్రమోట్ అయినటువంటి షిఫ్ట్ ఆపరేటర్లకు పూర్తిగా 10,000 రూపాయలు తగ్గించబడినటువంటి జీతం ఇస్తున్నారు. ఈ దౌర్భాగ్యం ఏమంటే, ఏ డిపార్ట్మెంట్లో అయినా ప్రమోషన్ వచ్చిన వారికి ఒక జీతం పెరుగుతుంది. అటువంటి ప్రమోషన్ తీసుకున్న వాళ్ళకి 10,000 రూపాయలు తగ్గించినటువంటి దౌర్భాగ్యం ఈ యొక్క ఎస్పీడీసీఎల్ కార్యాలయం దగ్గరే, ఈ ఎస్పీడీసీఎల్లోనే, అది సంతోష్ రావు గారి సిఎండి యొక్క ఆధ్వర్యంలోనే అన్యాయం జరిగింది. అనేక మాటలు కలిసాము, వివరించాము, సార్ ఇది న్యాయమైంది సార్. ప్రతి ఒక చిన్న 5వ క్లాస్ పాస్ అయినటువంటి పిల్లగాడి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యని వివరిస్తే ఇది న్యాయమైంది, జీతాలు పెంచి ఇవ్వాలి అని చెప్తారు. అటువంటిది వీళ్ళు ఐఏఎస్లు డిపార్ట్మెంట్లో దాదాపుగా 60 సంవత్సరాలు పనిచేసి డైరెక్టరేట్గా ఈరోజు సీఎండీగా వచ్చిన వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో మాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి న్యాయమైనటువంటి ఈ సమస్యను పెంచకపోతే ఖచ్చితంగా మీ కక్షాపూరితమైనటువంటి సీఎండి పదవికి కూడా రేపు ఖచ్చితంగా ముగింపు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సీఎండి సీట్ ఏం శాశ్వతం కాదు. మీలాంటి సీఎండీలని అనేక మందిని ఆ సీట్ చూసింది. ఈరోజు మీరు స్వార్థపూరితంగా, వ్యతిరేకంగా, కార్మికులకి వ్యతిరేక విధానాలతో అక్కడ సీఎండి విజయానంద్ గారికి కూడా లేనిపోని మాటలు చెప్పి కార్మికులను మోసం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కరెక్ట్ ఖచ్చితంగా భవిష్యత్తులో దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి గాను హెచ్ఆర్ కమిటీలో మా సమస్యలను పరిష్కారం కాలేదు. కాబట్టి మా యొక్క సిఐటి యూనియన్ నిర్ణయం ప్రకారం కార్మికులు అందరూ కూడా ఏకతాటిపైన ఉండి రేపు మార్చి 24వ తారీఖున ఎస్పీడీసీఎల్ కార్యాలయం ముందర రిలే నిరాహార దీక్షలకు చేపడుతున్నాము. మా సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యేంత వరకు మేము నిరాహార దీక్షలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ఈ యాజమాన్యానికి, ఈ ప్రభుత్వాలకు తెలియపరుస్తున్నాము. మీరు చూడాలి, ఇప్పుడు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరిని, ఒక కార్మికుడు, సాధారణమైనటువంటి కార్మికుడు ఈ అధికారుల్ని కలవడం అంటే అంత ఆషామాషానా? ఆషామాషా కాదు. అయినా కూడా కాళ్ళ వేలబడి ఈ పిఎల్ చుట్టూ, ఈ ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి అందరినీ కలిసి మా సమస్యను వివరించినా కూడా న్యాయం జరగట్లేదు. కాబట్టి ఇంకా యావత్ కాంట్రాక్ట్ కార్మికుల్ని కలుపుకొని ముట్టడి కార్యక్రమం కూడా దగ్గరలోనే చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం మిత్రులారా.